ఏపీ విద్యుత్ శాఖ మంత్రిగా Gottipati Ravi Kumar బాధ్యతలు చేపట్టారు. అంతకుముందు ప్రత్యేక పూజలు చేశారు. పూర్ణకుంభంతో వేద పండితులు స్వాగతం పలికారు. అనంతరం కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషుల సమక్షంలో బాధ్యతలు చేపట్టారు. నలభై వేల మూడు వందల ముప్పై ఆరు వ్యవసాయ విద్యుత్ కనెక్షన్లు మంజూరు దస్త్రంపై తొలి సంతకం చేశారు. ప్రభుత్వ కార్యాలయాలకు దశల వారీగా సోలార్ విద్యుత్ కనెక్షన్లకు రెండో సంతకం చేశారు. పీఎం సూర్యఘర్ పథకంలో ఇంటింటికి మూడు కిలోవాట్ల సోలార్ విద్యుత్ అందించే కార్యక్రమానికి మూడో సంతకం చేశారు. రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ల సరఫరాపై ప్రత్యేక దృష్టి సారిస్తామన్నారు. దేశంలోనే ఆదర్శవంతమైన విద్యుత్ శాఖనుగా ఏపీని తీర్చిదిద్దుతామన్నారు. విద్యుత్ సంస్కరణలకు అప్పుడు సీఎం చంద్రబాబు అని, ఆయన తీసుకొచ్చిన సంస్కరణలు దేశంలో మరెవరు తీసుకుని రాలేదని కొనియాడారు.
నాయకుడు చంద్రబాబు నాయుడు గారు నా మీద మంచి బాధ్యత అప్పగించారు. కేబినెట్లో నన్ను తీసుకున్నాడు. ముందుగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి పేరు పేరున నా ధన్యవాదాలు. అట్లా నా నియోజకవర్గ ప్రజల తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా నన్ను ఎన్నుకున్న నా నియోజకవర్గ ప్రజలకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇవాళ మొదటి రోజు నేను ఛార్జ్ తీసుకున్నాను. మూడు కార్యక్రమాల మీద మనం దృష్టి పెట్టాం. మొదటగా దాదాపు నలభై నాలుగు వేల ఐదు వందల మంది రైతులకి అగ్రికల్చర్ కనెక్షన్స్ ఇవ్వాలని చెప్పి మొదటి సంతకం పెట్టాము. ఎందుకో ఎందుకంటే చాలా కాలం నుంచి రైతులు బోర్లు వేసుకొని కరెంటు కనెక్షన్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా కరెంటు కనెక్షన్ ఇవ్వాలనే ఉద్దేశంతో మొదటి సంతకం నలభై నాలుగు వేల ఐదు వందల మందికి విద్యుత్ కనెక్షన్లు ఇస్తా ఉన్నాం. రెండోది వచ్చేసరికి చాలా కాలం నుంచి గవర్నమెంట్ బిల్డింగ్స్ గవర్నమెంట్ వాళ్ళు కరెంటు బిల్లులు కట్టి కరెంటు బిల్లులు కట్టలేక ప్రతిసారి కూడా గవర్నమెంట్ కరెంటు బిల్లు పంచాయతీలకి కరెంటు బిల్లు కట్ చేస్తూ ఉన్నారు. అవన్నీ లేకుండా రాబోయే రోజుల్లో ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ పైన సోలార్ తోటి పవర్.